హలో.
హలో,
ఆ, అమ్మా జీసస్ గురించి మాట్లాడుతుంది నువ్వేనా?
ఎక్కడి నుంచి?
జీసస్ గురించి తప్పుగా మాట్లాడుతుంది నువ్వేనా అంటున్నా.
తప్పుగా లేదు, ఉన్న మాటే మాట్లాడాను.
మాట్లాడావు.
ఆ?
ఆ,
తప్పుగా మాట్లాడాను. ఏం మాట్లాడాను తప్పుగా? ఉన్నదే మాట్లాడాను. దాంట్లో తప్పు ఉంటే మీరు చెప్పండి, దాన్ని సరిదిద్దుకొని ముందుకు వెళ్తాను.
అదే అదేనమ్మా, ఇప్పుడు ఒకళ్ళ గురించి మాట్లాడేటప్పుడు మనం తప్పుగా మాట్లాడకూడదు, అవునా కదా?
ఉం. ఆ. నేను గ్రంథం ఆధారంగా మాట్లాడాను, బైబిల్ గ్రంథంలో ఉన్నదే మాట్లాడాను.
ఏముంది దాంట్లో?
నువ్వేమి నువ్వు చెప్తే దాన్ని బట్టి నేను చెప్తాను దానికి.
ఆ,
నువ్వేమి నువ్వు నేనేం మా నేను చాలా మాట్లాడాను, ఒక లక్ష పైన లక్ష మాటలు మాట్లాడా.
ఆ. ఇప్పుడు
దాంట్లో మీకేం అభ్యంతరం ఉన్నదో అది చెప్పండి.
ఆ, జీసస్ కొంచెం అని మాట్లాడే మాట ఎంత తప్పది?
అవతలోడు అన్నాడు కదా, మీరు వినలేదా? అవతలోడు ఏమన్నాడు వినండి. అవతలోడు ఏమన్నాడు అంటే అర్జునుడు పాండవులు అందరూ కొజ్జేవాళ్ళు అన్నారు.
ఉమ్,
ఇప్పుడు ఆడు క్రైస్తవుడు అన్నాడు. మరి అరే బాబు, నిజంగా పాండవులు కొజ్జేవాళ్ళు అయితే వాళ్ళందరూ పెళ్లి చేసుకుని పిల్లల్ని కన్నారా? యేసుక్రీస్తు మరి పిల్లల్ని పెళ్లి చేసుకోలేదు కదా, మరి ఆయన కొజ్జేవాడు అవుతాడు కదరా అన్న. ఇప్పుడు నువ్వు నన్ను కొజ్జేవాడు అంటే నేను నిన్న నన్ను కొజ్జేవాడని నేను కావాలని అనలేదే.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఆ- ఇప్పుడు మీకు వచ్చింది ఏంటంటే మీరు రాంగ్ ఏదైనా మాట్లాడితే అది రాంగ్ గా వస్తుంది.
అంటే అవతలోడు మాట్లాడింది రైటా?
ఏది?
అవతలోడు పాండవులు కొజ్జేవాళ్ళు అన్నాడు, అది రైటా? మరి
ఎవరు అది మీ దాంట్లో అది పెట్టలేదు కదా అసలు మీరు.
ఉంది చూడండి, ఫస్ట్ పెట్టిన దాంట్లోనే పాండవులు కొజ్జేవాళ్ళు అనే ఫస్ట్ మాట ఉంటుంది.
ఉమ్.
అది సరిగా వినట్లేదు మీరు, ఒకసారి దాన్ని రిపీట్ రిపీట్ చేసి వినండి.
ఆహా, కాదు కాదు. ఆ, మీరేమనుకున్నారని అన్నాడు అతను.
ఏంటది?
ఉమ్.
ఇప్పుడు నాకు కాల్ చేశారు మీరు, ఇలాంటిది ఇంకో షార్ట్ పెట్టాను, మేరీ పతివ్రత కాదని.
మీరేమనుకున్నానే. అవును అవునండి, నేను చెప్పింది నండి. ఏంటిది? ఆ, ఎందుకు పెట్టారు అది?
అందుకని కాల్ చేసి, అవును మేరీ పతివ్రత కాదు. ఇప్పుడు మేరీ అనే ఆమె పెళ్లి చేసుకుని మొగుడితో గర్భం చేయించుకోకుండా వేరే వాళ్ళతో చేసుకుంది, నాకు ఇది అభ్యంతరంగా ఉందని చెప్పాను.
అది అది అసలు ఏ దేని ద్వారా వచ్చింది బైబిల్? అసలు అది ఎట్లా ఉందని నీకు నీకు అర్థమైందా?
కాదయ్యా, ఇప్పుడు బైబిల్ గురించి నేను ఎందుకు ప్రశ్నిస్తున్నాను?
ఆ,
ఫస్ట్ నువ్వు నన్ను అడగాల ప్రశ్న అది. ఏమండి మా బైబిల్ గురించి మీరు ఎందుకు ప్రశ్నిస్తున్నారని ఆ ప్రశ్న అడగాల్సింది.
ఆ, అదే నేను అంటుంది ఇప్పుడు.
ఇప్పుడు ప్రశ్న నేనే చెప్పి కాదమ్మా, ప్రశ్న నువ్వే నేనే చెప్పి సమాధానం కూడా నేనే చెప్పమంటావా?
అవునమ్మా, నువ్వు అదేగా నువ్వు నువ్వు అదేగా చెప్తుంది ఇప్పుడు. అదే నువ్వు చెప్పింది. ఇప్పుడు నువ్వు చెప్పింది ఏంటి?
నేను అదే చెప్తున్నా, నేను చెప్తా.
గ్ర గ్రంథంలో ఉ, బైబిల్లో ఏముంది?
నేను బైబిల్ గురించి నేను ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, బైబిల్ అనే పుస్తకం సెక్స్ పుస్తకం అది నా దృష్టిలో.
ఆ, ఆ,
ఎందుకంటే సళ్ళు పిసికించుకోవడం, నోట్లు, బాబు నేను చూపిస్తా ఇప్పుడు.
అది ఎక్కడ? అది నీ మాటల్లోనే అర్థమవుతుంది నువ్వెంత డాష్ గాడు.
బాబు నేను గనక చూపించలేకపోతే నేను బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని దాన్ని నెత్తిన పెట్టుకుని ప్రపంచం మొత్తం తిరుగుతా, భారతదేశం కాదు ప్రపంచం మొత్తం తిరుగుతా.
ఉమ్.
సళ్ళు పిసికించుకోవటం బాబు ఇనయ్యా, అసలు నీకు ఓపిక లేకపోతే, నీకు ఓపిక నేను చూపిస్తా.
అరే అరే అరే, అయ్యో వద్దు, అయ్యొద్దు. అయ్ ఆ మాటలేంట్రా బాబు, ఆ మాటలేంట్రా బాబు అసలు. మిమ్మ అసలు అమ్మ ఎట్లా కందరా బాబు నిన్ను అసలు?
యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయం మూడో వచనం తీ. కన్యకాలమందు పురుషులు చనులు నలిపిరి, మంచి వయసులో ఉన్నప్పుడు అమ్మాయిలు సళ్ళు పిసికించుకున్నారు. యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయం మూడో వచనం. పరమగీతం ఏడు ఏడు, నీవు తాళ వృక్షంతాను, నీ కుచములు గెలలవలే ఉన్నాయి, నువ్వు తాడి చెట్టులాగా ఉన్నావు, నీ సళ్ళు గెలలాగా ఉన్నాయి. బాబు ఇవన్నీ ఉన్నాయ్యా.
ఉం?
మా అమ్మని తిట్టే బదులు నువ్వు ఫస్ట్ ఆ పరిశుద్ధ గ్రంథం చదువు, చదివి దాంట్లో
అరే అసలు ఈ- అయ్యి అయ్యి ఎందుకురా బాబు నీకు? దీంట్లో మంచి ఉంటది, చెడు ఉంటది, అవన్నీ అవన్నీ ఎందుకురా బాబు నీకు?
భయ. అరే బాబు నీకు అర్థమైందా? ఆ పుస్తకం మా ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు, సెక్స్ పుస్తకాన్ని.
ఉం.
సళ్ళు పి సళ్ళు పిసికించు అయ్యా సువార్త చెప్తూ మా ఇంటికి వచ్చేసి మా ఇంట్లో పాంప్లెట్ వేసి యేసుక్రీస్తుని నమ్ముకోండి, యేసు మీకోసం చచ్చాడు ఇదిగో.
ఎవరు? అవునరా, నువ్వు నమ్ముకుంటే నమ్ముకో, రాకపోతే దూకు సావురా బాబు.
అవునరా, మరి నా ఇంటికి సెక్స్ పుస్తకం ఎందుకు అసలు ఎందుకు ఇవ్వాలరా?
నమ్మకపోతే అసలు నమ్ నేను నమ్ముకో నేను నమ్ముకోను నేను.
ఇప్పుడు మేము అరే బాబు ఎనరా, మీ ఇంటికి వచ్చి మీ అమ్మగారికి ఒక సెక్స్ పుస్తకం ఇస్తా, నువ్వు ఒప్పుకుంటావా?
అరే ఆ?
ఆ, నువ్వు ఒప్పుకుంటావా? అలాంటిది నా ఇంటికి సెక్స్ పుస్తకం తీసుకొస్తే నేను ఎందుకు ఒప్పుకుంటాను రా?
అదిగో ఆ- ఆ మాటలే. అవునరా, నేను నేను ఒప్పుకోను, వదిలేసారా అనరా బాబు నువ్వు. నువ్వు అంతేగాని నీ-
అసలు తప్పు కదా ఇవ్వటం, ముందర చెప్పు తీసుకొని కొట్టాలి కదా తప్పు చేసిన వాడిని.
ఉం?
ఇప్పుడు మీ ఇంటికి వచ్చి నేను సెక్స్ పుస్తకం ఇస్తే మీ అమ్మకో సెక్స్ పుస్తకం ఇస్తే మీ అమ్మకో మీ చెల్లికో మీ అక్కకో నువ్వు నన్ను గుడ్డలు ఊడదీసి, అరే అదే చూసావా, నీకేమైనా పౌరుషం వస్తుందా ఎర్రిపోక?
పగిలిపోద్ది నా కొడకరే. రే నువ్వు ఆగు బొచ్చనాయాల. అదిగో ఇదిగో నువ్వు ఇవి నువ్వు జీసస్ గురించి మాట్లాడేటప్పుడు, అరే నువ్వు ఇప్పుడు నువ్వు జీసస్ గురించి మాట్లాడేటప్పుడు, అరే అరే నువ్వే నుంచి వచ్చావురా నీ అమ్మ.
కాదురా నాకైతే. అంటే మీ సెక్స్ పుస్తకం మా ఇంటికి తీసుకొస్తే నేను అన్ని మూసుకొని కూర్చోవాలా? అరే వ్యభిచార సంతానమా, ఆపరా వ్యభిచార సంతానం అని. అరే నేనన్న మాట కాదు రే, బైబిల్ మాట ఇది, నేనన్న మాట కాదు.
నువ్వే నువ్వే అసలు నువ్వే ఆడ నుంచి వచ్చావురా బాబు అసలు.
అరే కాదురా, ఇది వ్యభిచార సంతానం అనేది భూత పదమా మంచి పదమా నువ్వు చెప్పు.
నువ్వు అసలు నువ్వే ఆడ నుంచి వచ్చావురా బాబు అసలు.
ఆ మంత్ర ప్రయోగపు కొడకల్లారా, ఇవన్నీ ఏం పదాలురా, మంచియేనా?
నువ్వు అట్లా కాదు, అట్లా కాదు. అసలు నువ్వు యూట్యూబ్ లో దీనికోసం దానికోసం, ఆ?
కాదయ్యా, మన యెహోవా మాట్లాడిన భాష ఇది తెలుసా నీకు? యెహోవా భాషను మాట్లాడిన మాట కాదురా ఇది, యెహోవా భాషను మాట్లాడిన భాష.
అరే ఇట్లా కాదురా, ఒక ఒక్కటే గుర్తుపెట్టుకో. అరే ఒక్కటి నేను అంటాను చెప్పింది, మన ఇద్దరు అట్లా కాదు.
మంత్ర ప్రయోగపు కొడక, అరే మంత్ర ప్రయోగపు కొడక, అరే మంత్ర ప్రయోగపు కొడక, ఇది నేను మంచి మాట తప్పు మాట?
ఏ వినరా బాబు. అరే నేను చెప్పింది వింటా వినవా కొంచెం అలా. అరే అరే నేను చెప్పింది వింటరా, మన ఇద్దరు ఒక డిబేట్ పెట్టుకుందాం.
మరి యెహోవా భాషరా ఇది, యెహోవా భాష.
అరే అరే నేను ఒక డిబేట్ పెట్టుకుందాము, ఒక డిబేట్ పెట్టుకుందాము, కూర్చుందాము.
<laughs> ఆ, ఆ, ఆ.
దమ్ముందా నీకు?
లక్ష రూపాయలు ఇస్తాను రా నువ్వు గెలిస్తే, లక్ష రూపాయలు ఇస్తా.
దమ్ముందా? ఆ? ఏది? నేను నువ్వు నువ్వు గెలిస్తే నేను ఐదు లక్షలు ఇస్తా, ఎక్కడ కలుద్దాం చెప్పరా, చెప్పరా.
సరే, దీనికి వాట్సాప్ ఉందా?
ఉం?
దీనికి వాట్సాప్ ఉందా?
ఉంది.
సరే, ఇప్పుడే లింక్ పంపిస్తున్నాను, అక్కడికి వచ్చే మొత్తం వివరాలు అక్కడ చెప్తాను నీకు డీటెయిల్స్.
ఉం. నువ్వు లింక్ పంపి, నేను పంపిస్తాను. నువ్వు నేను నేను లింక్ పంపిస్తాను, నువ్వు వాడికి రా.
ఏంటది? యూట్యూబ్ ఉందా నీకు?
ఆ?
యూట్యూబ్ ఉందా?
ఉంది.
ఏ ఏ యూట్యూబ్ ఛానల్ నీది?
ఏ ఛానల్ నేను పంపిస్తాను చెబుతున్నాగా, నువ్వు రాగలవా?
సరే పంపించు, నువ్వా వస్తాను, పంపించు పంపించు పంపించు.
నువ్వు రాగలవా? ఆ? పంపిస్తాను. నువ్వు రాకపోతే ఉంటదిరా నీకు.
అంటే బైబుల్, అరే నేను ఒకటే మాట చెబుతున్నా, బైబిల్లో నువ్వు బూతులు లేవని స్టేట్మెంట్ నువ్వు ఇవ్వగలవా ధైర్యంగా?
ఉం. నీకు ఉంటదిరా బాబు. ఏది? అరే బాబు దాంట్లో మంచి ఉంటది, అలా మాట్లాడకూడదు అని ఉంటది.
బైబిల్లో
నువ్వు నువ్వు ఇప్పుడు అరే
ఏముంటుంది ఇప్పుడు? సరే నిన్ను ఒకటే ప్రశ్న అడుగుతున్నా, లోతు తన కూతురుతో సెక్స్ చేసి వాళ్ళ పిల్లల్ని చేసి అమోబి మోయాబీలు ఏర్పడారు, లోతుకి వాళ్ళ కూతురుకు దేవుడు విధించిన శిక్ష ఏంటి? ఇది చూపించు చాలు నాకు, ఇంకేమొద్దు.
అరే నువ్వు ఎట్లా పుట్టావురా మరి ఏం చేయకుండా?
నువ్వెట్లా పుట్టావు?
అరే నేను అడిగే ప్రశ్న ఏంది, నువ్వు చెప్పేది ఏంది? ఇప్పుడు మీ నాన్న మీ మీ నాన్న మీ చెల్లెలతో సెక్స్ చేస్తాడు, ఇప్పుడు అది నేను పుట్టిన దానికి ఒకటేనా సంబంధం?
నువ్వే నువ్వెట్లా పుట్టావు నాకు చెప్పు. అరే నేను మాట్లాడుతుంది ఏంది, నువ్వు చెప్తుంది ఏందిరా?
అరే అడ్డగోలుగా మాట యెహోవా మాలాగా మాట్లాడకరా, ఒకదానికి ఒకదాని పొంతం లేకుండా.
అరే అమ్మ అసలు అసలు నీకు తిందా నువ్వు అసలు నిజంగా?
నేను అడిగిన ప్రశ్న ఏంది? నేను అడిగిన లోతుకి లోతుకు పుట్టిన బిడ్డలకి దేవుడు ఏమి శిక్ష వేశాడు అని. నువ్వు ఏమన్నావు? మంచి చెడు రాయించాడు, చెడు శిక్ష ఉంటుంది అన్నావు. మరి లోతు కూతురు శిక్ష లేదు, యూదా తామర మామ కోడలు రోడ్డు పక్కన ఒకళ్ళ పక్కన ఒకళ్ళు సెక్స్ చేసుకుంటే తప్పు లేదు, మరి దేవుడు ఎలాంటి శిక్ష వేయలేదు వాళ్ళకి?
ఉమ్. అంటే ఇప్పుడు ఏంటంటే అదేరా అదేరా బాబు, ఇప్పుడు నీకు అందుకే పగిలిపోయే పగిలిపోయే ఇప్పుడు పెట్టాము, నువ్వు వస్తే
అలాంటి రిఫరెన్స్ ఉంటే చూపించి నేను ఒప్పుకుంటా, the Bible పరిశుద్ధ గ్రంథం అని. ఏం పగిలిపోతాయి? కుండలా లేకపోతే చిల్ల పెంకులా? లేకపోతే నిరోధు నిరోధులు కట్టి మీ ఇళ్ళని నిరోధులు కట్టి పగల కొడుతున్నావు అయ్యా అన్నా?
ఏది అదే ఆ?
అయ్యానా పగల కొట్టేది?
ఏది అప్పుడు
ఒరే చిన్నప్పుడు మా గవర్నమెంట్ హాస్పిటల్ నిరోధ బోర్లు ఇచ్చేవాళ్ళు, అవి ఊదుకుంటా మేము రోడ్డు మీద పగల కొట్టుకున్నాం.
ఉమ్. అది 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 పెట్టాల్సిందిరా నీకు. నీకు మిమ్మ పొంగునేటప్పుడు అది పెట్టి మీ నాన్నకి ఇవ్వాల్సింది.
ఆ మేరీకి వాడాల్సింది యోసేపు కాదురా.
అది అది ఇచ్చినట్టయితే అసలు నువ్వు పుట్టేవాడివి కాదురా.
మేరీ యోసేపు యోసేపు గాడు మేరీకి వాడుంటే ఈడు పుట్టేవాడు కాదు యేసుగాడు.
ఆ.
అర్థమైందా?
ఇప్పుడు నువ్వు అసలు నువ్వు పుట్టేవాడివి కాదు ముందు.
మాకు ఈ దరిద్రం ఉండేది కాదు, నీకు ఈ దరిద్రం ఉండేది కాదు నీకు.
నీకు అసలు నువ్వు పుట్టేవాడివి కాదురా నా కొడక, నువ్వు పుట్టేవాడు కాదు.
ఒరే ఎందుకు మాటలు ఎందుకురా సొల్లు మాటలు, వ్యభిచార సంతానం అని, వ్యభిచార సంతానం అని.
సొల్లు మాటలు కాదురా కొచ్చానా నువ్వు అసలు జీసస్ గురించి తెలుసుకొని మాట్లాడు, నీకుంటదిరా.
అరే నేను కొజ్జేవాడిని అయితే మీ అమ్మను పంపిస్తే నీకు తమ్ముడు పుట్టిస్తాను రా.
అరే ఆ?
నేను కొజ్జేవాడిని అన్నావు కదా, మీ అమ్మను పంపించు, తొమ్మిది నెలల్లో నీకు తమ్ముడు కనలేకపోతే నా పేరు తిప్పెట్టుకుంటా.
నువ్వు అరే నీకు అసలు ఎట్లా పుట్టావురా బాబు నువ్వు అసలు?
చెప్పరా వ్యభిచార సంతానమా చెప్పు.
ఆ? నువ్వెట్లా పుట్టావురా నువ్వు అమ్మ నాకు?
వ్యభిచార సంతానమా చెప్పరా.
నువ్వు నువ్వే నువ్వేంట్రా నువ్వు ఐదుగురు ఐదుగురు మగుళ్ళు.
ఒరే నేను కాదురా, తిట్టు కాదురా, వ్యభిచార సంతానం యెహోవా భాష అది.
అవునరా అవునరా, మీ మీ దాంట్లో ఉంది కదరా, మీ గ్రంథంలో ఉంది కదరా.
నీవు చేసిన అధిక జారత్వం బట్టి సైన్యములు కదా యెహోవా మీ అమ్మ లంగా లేపి అందరికీ చూపిస్తాను మానాన్ని.
అయ్యి మీ అమ్మ ఒక ఐదుగురు ఐదుగురు దగ్గర తీసుకెళ్ళి పుట్టారు కదరా.
అరే నేనన్న మాట కాదు రోయ్, నీవు గనక ఎక్కువ మాట్లాడితే మీ అమ్మని తీసుకెళ్లి వేరే వాళ్ళ దగ్గర పడుకోబెడతా, అన్యుల దగ్గర.
అరే
అరే నా మాట కాదు ఇది యెహోవా మాటరా.
అరే నీ అమ్మ లంగా నా కొడక, నువ్వు ఎట్లా పుట్టావురా?
ఒరే యెహోవా మాటరా.
అదేరా మీ ఐదుగురు దగ్గర తీసుకెళ్లారు కదా యెహో.
ఒరే యెహో, అరే బాబు ఇది యెహోవా మాట, నేనన్న మాట కాదు.
అదే అదేరా ఐదుగురు దగ్గర తీసుకెళ్ళి ఐదుగురు దగ్గర తీసుకెళ్తారా, మిమ్మల్ని కూడా తీసుకెళ్ళి అట్లా మిమ్మ దగ్గరికి తీసుకెళ్తే మిమ్మల్ని అవునరా మిమ్మ దగ్గరికి తీసుకెళ్తే
కాదురా, ఇది యెహోవా భాషరా, యెహోవా భాష. నువ్వు గనక ఎక్కువ మాట్లాడితే మీ అమ్మని తీసుకెళ్ళి నీ చేరువాతికి అప్పగింతను. ఇది నేనన్న మాట కాదు రే.
నువ్వే నువ్వు ఐదుగురు దగ్గరికి తీసుకెళ్ళి ఆరుగురు ఏడుగురు ఇప్పుడు ఇప్పుడు ఆ, అట్లా కాదురా, అట్లాగా చెప్పింది రా.
ఆరు ఎవరాళ్ళు? పేర్లేంటి? పేర్లేంట్రా? ఎవరు ఐదు ఆరుగురు ఎవరాళ్ళు?
ఇప్పుడు ఉం? ఐదారుగురు
యేసు యేసు తమ్ముడా? యేసు తమ్ముడు యేసు వీళ్ళందరూ కలిపి మేరీ దగ్గర అని పనుకున్నారా ఏంది?
కాదురా, అది కాదురా బాబు.
మరి పేర్లు చెప్పాలి కదరా తమ్ముడు, పేర్లు చెప్పాలి తమ్ముడు.
ఉం? ఏ తమ్ముడు
ఆ వ్యభిచార సంతానమా? పేర్లు చెప్పాలి నువ్వు.
వ్యభిచార సంతానం ఏంట్రా?
ఆ చిల్లంగి పనులు చేసే చిల్లంగి వెధవా, నేను అన్నమాట కదా యెహోవా అన్నమాట ఇది.
వ్యభిచార సంతానం అని మళ్ళీ యెహోవా అంటావు మనం మాట్లాడుకునేటప్పుడు.
ఒరే యెహోవా భాష మాట్లాడుతున్నాను రా నేను. నువ్వు ఎక్కువ మాట్లాడితే మీ అమ్మని తీసుకెళ్లి చేరు వారికి అప్పగింతును.
ఆ?
ఉమ్.
రాముడు రాముడే ఏమన్నా గొప్పవాడు అనుకుంటున్నావా?
ఆ రాముళ్ళు ఏం తప్పు కనిపించింది?
ఇప్పుడు ఏం తప్పు కనిపించిందా?
ఉమ్.
అసలు ఏం లేకుండా తీసుకెళ్ళి ఎవడికి అప్పచెప్పాడు కదరా?
ఎవరికి అప్పు చెప్పాడు?
ఎవరికి అప్పచెప్పాడు? ఆడ ఏడో పెడితే ఎంతమంది చేత వేపించింది కదరా.
అరే కాదురా, ఏడాప చెప్పాడు చెప్పరా, రిఫరెన్స్ చెప్పి మాట్లాడరా.
ఆ, అది లంగా తీసుకెళ్ళాడు కదరా, లంగా తీసుకెళ్తేనే కదరా ఆ.
నేను మీ అమ్మ చెప్తా, మీ అమ్మ నేను చిన్నప్పుడు ఫ్రెండ్స్, నువ్వే పుట్టావు నాకు అని చెప్తా, నిజమైపోద్ది అది?
అదే నువ్వు పుట్టుంటావురా అట్లా, నువ్వు పుట్టుంటావురా కొంచెం
కాదు. యెహోవా భాష, యెహోవా భాష. ఇప్పుడు మరియమ్మలాగా మీ అమ్మ కడుపోయిందా ఏంటి? నేనన్న భాష కాదురే, ఇది బైబిల్ భాష.
నీకు పోయిందా అరే నేను చెప్తుంది రామాయణం వేరు.
ఇప్పుడు మీ అమ్మగారికి మీ నాన్నగారితో పుట్టావా లేదా పరిశుద్ధాత్మ ద్వారా పుట్టావా?
ఒరే రామాయణం వేరా? రామాయణ రామాయణంలో పుట్టావు, రామాయణంలో పుట్టావరా నువ్వు? అది అరే అది పరిశుద్ధాత్మ వచ్చిందని.
అరే తమ్ముడు, నేను నేను అడిగిన దానికి నువ్వు కరెక్ట్గా సమాధానం చెప్పట్లా.
అరే బైబిల్ చదివావు కదా నువ్వు, పరిశుద్ధాత్మ ద్వారా కలిగిందని చెప్పే కదా బైబిల్లో, అవునా కదా?
ఆ, అవును ఉంది. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం, లూకా సువార్తలో ఉంది ముప్పై ఐదో వచనంలో.
ఆ ఉంది ఉందా?
ఆ
ఆ, మరి ఇంకేందిరా నీకు డౌట్?
పరిశుద్ధాత్మ అంటే ఎవరు?
ఆ ఏది?
దేవుడా? దేవుడు అని చూపించు, శభాష్, నేను ఒప్పుకుంటా. పరిశుద్ధాత్మ దేవుడు, ఆయన్ని పూజించాలి, ఆయన ద్వారానే మేరీ కడుపోయింది నేను ఒప్పుకున్నాను. ఆయన దేవుడు, ఆయన పూజించాలని రిఫరెన్స్ చూపించు ఎక్కడైనా.
ఆ, ఏది?
పరిశుద్ధాత్మ.
అవునరా, పరిశుద్ధాత్మ ద్వారా కదా వచ్చింది. బైబిల్ ఏమైనా చదవలేదా నువ్వు?
అవును, మొగుడు ఉన్నాడు కదా పక్కన, పెళ్ళైపోయి అప్పుడే ఫ్రెష్ కొత్త మొగుడు ఉంటే మొగుడుతో కడుపు చేయించుకోకుండా పరిశుద్ధాత్మతో చేయించుకోవటం ఏంది?
అరే నీ అమ్మ, అసలు నువ్వు ఎట్లా బ- ఎట్లా పుట్టుతున్నారు అసలు నీకు బైబిల్ గురించి?
మరి పరిశుద్ధాత్మ దేవుడని చూపించరా, ఆయన పూజించాలి, ఆయన పూజించాలని వచనం చూపించిపోని.
పరిశుద్ధాత్మ ద్వారా కదరా. ప- పరిశుద్ధాత్మ ఇట్లా మున్న- వచ్చినప్పుడు, బ- యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఎదవా వాళ్ళంతా మ- రాజులు యేసుక్రీస్తు ద్వారా మరి జ్ఞానులు.
ఆ ఆ, ఉం. ఆ, ఏ జ్ఞానులు వాళ్ళు?
ఉం? వాళ్ళ ఆ?
ఏ జ్ఞానులు?
అరే ఆ రోజు రా- రాజులు రాజులు ఉన్నప్పుడు జ్ఞానులు అంతా
ఒరే దేవుడు పుట్టాడని ఎక్కడైనా ఉందా అంటారా? నువ్వు చూపించరా, దేవుడు పుట్టాడని ఎక్కడైనా ఉందా?
ఒరే పుట్టి ఒరే పుట్టారనే కదరా అని సం ఇప్పుడు దేవుడు
తూర్పు దేశ జ్ఞానులు వచ్చి చూస్తే దేవుడు అయిపోతాడు?
ఒరే మరి ఆ జ్ఞానులు తెలిస్తేనే కదా జ్ఞానం ఉంటే.
తూర్పు దేశపు జ్ఞానంలో, ఉత్తరపు దేశ జ్ఞానంలో, పడమర దేశపు జ్ఞానంలో వచ్చి చూస్తే వాడు దేవుడు అయిపోతాడా?
ఇప్పుడు జ్ఞా ఆ జ్ఞానులను ఎందుకన్నారు రా అని? అవును మరి అవుతారు, అవ్వబట్టే కదరా వాళ్ళంతా వచ్చింది నీ దగ్గరికి.
అరే సరేరా, ఒకటే సన్యాసి, నిన్ను ఒకటే మాట్లాడుతా సన్యాసి, నక్షత్రం భూమి కంటే చిన్నదా పెద్దదా?
అరే నువ్వు మాట్లా అరే రే నువ్వు సరిగ్గా మాట్లాడు, నువ్వు స- నువ్వు సరిగ్గా మాట్లాడు.
అరే వ్యభిచార పుత్రుడా, వ్యభిచార సంతానం అయిను భూమి సూర్యుడు. అరే నక్షత్రం పెద్దదా భూమి పెద్దదా?
ఒరే నువ్వు సరిగ్గా మాట్లాడు, అర్థమవుతుందా?
అరే వ్యభిచార సంతానమా? నేను కరెక్ట్ యెహోవా భాష మాట్లాడుతున్నా.
నువ్వు సరిగ్గా మాట్లాడు. నేను నిన్ను ఇంతవాటికి ఏమేమి అదిగో నువ్వు
అరే వ్యభిచార సంతానమా? నేను కరెక్ట్ మాట మాట్లాడుతున్నా యెహోవాలాగా, తిట్లు కాదయ్యి. యెహోవా మాట్లాడింది తిట్లు కాదు, బూతులు కాదు. నేను మాట్లాడే తిట్లు కాదు, బూతులు కాదు. ఇప్పుడు సూర్యుడి నుంచి భూమి పెద్దదా నక్షత్రం పెద్దదా? ఫస్ట్ స్ట్రైట్ గా సమాధానం చెప్పు.
అరే నక్షత్రానికి సూర్యుడికి ఏ- ఎన్ని ఎంత ఎంత మైలు దూరం చెప్పరా?
ఓరే బాబు, నక్షత్రాలు చాలా కొన్ని బిలియన్ ట్రిలియన్ నక్షత్రాలు ఉన్నాయి. నేను అడిగే ప్రశ్న ఎవరికి?
అరే దూరం చెప్పరా అంటే ఎదో నా కొడక, దూరం చెప్పరా, దూరం చెప్పరా?
ఎవరు నక్షత్రానికి సూర్యుడికా?
దానికి కిలోమీటర్స్ దూరం ఉంటది కదరా, ఎన్నో కిలోమీటర్స్ దూరం ఉంటది అది చెప్పు, నువ్వు ఒప్పుకుంటా.
ఎవరెవరికి? ఎవరెవరికి?
ఆ, న- సూర్యుని కన్ను నక్షత్రానికి ఎంత దూరం ఉంటుంది చెప్పరా?
ఎనిమిది లక్షల తొంభై ఏడు వేల ఎనిమిది వందల తొంభై మూడు కిలోమీటర్లు కావాలంటే లెక్కేసుకొని నాకు చెప్పు. నువ్వు ఎంత తేడా వస్తే టేప్ పెట్టుకొని,
ఏం టేపు అది రాంగ్.
ఆ టేప్ పెట్టుకొని కొలుచుకొని ఏమైనా తేడా ఉంటే నాకు చెప్పు.
కొలిచి అరే రాంగ్ అని చెప్తున్నాను కదా.
ఎనిమిది లక్షల తొంభై వేల ఎనిమిది వందల తొంభై మూడు కోట్ల కిలోమీటర్లు ఉంది. ఏమైనా తప్పు ఉంటే నాకు నాకు చెప్పు. నువ్వు టేప్ పెట్టి కొలుచుకో, తప్పు వస్తే అప్పుడు నా దగ్గరికి వచ్చి చెప్పు.
టేపు కాదు, ముందు బుక్ చదువు, ముందు ఆ బుక్ చదువు, సోషల్ సోషల్ స్టడీస్ చదువు, అప్పుడు నీకు జ్ఞానం వస్తుంది.
ఏ బుక్? ఏ ఒరే బాబు, నువ్వు అడిగావు, నేను అదే చెప్పాను. నేను
రాంగ్ రా బాబు, నువ్వు చెప్పిందే రాంగ్ రా బాబు.
ఆ, నువ్వే నక్షత్రం గురించి చెప్పావు? నేను చెప్తుంది రేవతి నక్షత్రం గురించి చెప్తున్నా.
ఉమ్.
నువ్వే నక్షత్రం అడిగావు నన్ను?
రేవతి రేవతి నక్షత్రం ఇవన్నీ మీరు పెట్టుకున్న పేర్లు రా బాబు.
అవును, నక్షత్రం ఉందా లేదా అది?
బృహస్పతి, నేను బృ బృహస్పతి చెప్పరా?
ఓ బృహస్ బృహస్పతి అడిగావా?
ఆ
ఆరు వందల కోట్ల తొమ్మిది వందల డెబ్బై మూడు వేల ఆరు వందల తొంభై మూడు మైళ్ళు.
కాదు. మైల్ ఏంది మళ్ళీ? మైల్ నేను నేను కిలోమీటర్లు అడిగింది, కిలోమీటర్లు అడిగింది నేను ఎదవా.
మైళ్ళు నేను ఇందాక కిలోమీటర్లు చెప్పా, ఇప్పుడు మైళ్ళల్లో చెప్పా. ఆ నెక్స్ట్ ఇంచెస్ లో కూడా చెప్తా కావాలంటే నీకు.
నేను అది అడిగింది కిలోమీటర్లు రా ఎదవా.
<laughs> కాదురా, ఒకటే మాట.
ఉమ్.
నక్షత్రం భూమి కంటే కొన్ని వందల రెట్లు పెద్దది. నక్షత్రం భూమి మీదకి వచ్చి దారి చూపించడం తూర్పు దేశ జ్ఞానులకి ఇది లాజిక్ గా ఉందా మరి?
ఉమ్? నేను అడుగుతుంది ఏం సోషల్ స్టడీస్ అడుగుతున్నారా నీకు?
అరే నేను అడుగుతుంది భూమి కంటే కొన్ని వేల రెట్లు వందల రెట్లు ఆ పెద్దది శ- నక్షత్రము.
దాని తర్వాత వెళ్దాము, దాని తర్వాత వద్దాము.
ఆ నక్షత్రం భూమి మీదకి వచ్చి ఎలా దారి చూపిస్తుంది?
ఏంటి నీకు కళ్ళు లేవా?
అర్థం కాలేదా?
కళ్ళు లేవా? అర్థమవుతుందా నీకు? కళ్ళు లేవా?
ఒ- ఒరే నాకు నాకు కళ్ళు, నేను అడిగిందాన్ని నీ ప్రశ్న అర్థం కావట్లేదు.
కళ్ళు ఆ
భూమి కంటే కొన్ని వందల రెట్లు పెద్దది నక్షత్రం. ఆ నక్షత్రం భూమి మీదకి వచ్చి తూర్పు దేశ జ్ఞానులకు దారి ఎలా చూపించింది?
అవునరా, నక్షత్రమే కదరా దారి చూపింది. ఏది పెద్దది అంటావు నువ్వు?
ఆ ఏది పెద్దది?
ఉమ్, ఏది పెద్దదని నువ్వు అంటున్నావు కదా ఇప్పుడు.
ఆ నక్షత్రం పెద్దది భూమి కంటే.
ఉమ్.
కొన్ని వందల రెట్లు పెద్దగా ఉంటది నక్షత్రాలు భూమి కంటే కూడా. భూమి కంటే కూడా.
నీకు ఇక్కడ నుంచి కనిపిస్తే ఏ, అవును, నీకు ఇక్కడ నుంచి భూమి మీద ఉండి చూస్తే నీకు ఎంత పెద్ద, దీని మీద పెద్దది కనిపిస్తుందా నీకు?
ఆ ఒరే సన్నాసి, సూర్యుడి నుంచి భూమి మీద కాంతి రావడానికి ఎనిమిది నిమిషాలు టైం పడుతుందిరా. ఇది ఎక్కడో కొన్ని కోట్ల కిలోమీటర్లు ఉన్నాయి, అక్కడి నుంచి కాంతి రావాలి అంటే కనీసం సంవత్సరం టైం పట్టిద్ది.
అవునరా ఎదవా నువ్వే. అరే అరే అనే అరే అరే అన్ఎడ్యుకేటెడ్ పీపుల్, నీకు నీకు అసలు చదువుకోలేదు రా.
ఒరే మ్లేచ్చుడా, మ్లేచ్ఛ సంతానమా, ఇవి వినరా?
అరే
సూర్యుడు యొక్క నక్షత్రం దగ్గర నుంచి భూమి మీద కాంతి రావాలి అంటే ఒక సంవత్సరం పైన పట్టుద్ది. మరి ఆ స- కాంతి ఎప్పుడు బయలుదేరింది, ఎప్పుడు భూమి మీదకి వచ్చింది?
ఎక్కడి నుంచి రా వచ్చేది? ఎక్కడి నుంచి రా మళ్ళీ చెప్పయ్యా.
నక్షత్రాల దగ్గర నుంచి కాంతి భూమి మీదకి రావాలి అంటే సంవత్సరాల టైం పట్టుద్ది, రోజుల టైం పట్టుద్ది.
అరే కాంతి నీకు కనపడేది ఏంట్రా? నక్షత్రాలు కదా రోజు.
మ్లేచ్ఛ సంతానమా, వినరా నేను చెప్పింది?
ఒరే బ్లేచుడా, అరే అరే నువ్వు
అసలు నువ్వు చూసే నక్షత్రం అక్కడ ఉందో లేదో కూడా తెలియదు. ఎందుకంటే ఆ కాంతి భూమి మీద చేరేసరికి ఆ నక్షత్రం అక్కడ ఉండకపోవచ్చు. సైన్స్ తెలుసుకోరా సన్నాసి అని.
ఐదుగురు సంతానమా? ఐదుగురు సంతానమా? ఐదుగురు సంతానమా? ముందు నేర్చుకోరా.
మ్లేచ్ఛుడా అని, మ్లేచ్ఛ సంతానమా అని.
ఐదుగురు సంతానమా? ఐదుగురు దగ్గరికి
ఐదుగురు సంతానం అంటే ఎవర్రా? యేసు, మేరీ, పరిశుద్ధాత్మ, యెహోవా, యోసేపు, ప్యాంతర్ అనే రోమన్ సైనికుడు కలిసి ఐదుగురు కలిసి మేరీ నేస్తే పుట్టారా ఏంటి యేసు?
నువ్వేరా. అదే ఐదుగురు దగ్గర తీసి వేసి వేసి అరే అరే ఐ- ఒరే ను- అ- ఐదుగురు భర్తలు ఉన్నారు కదా.
ఐదుగురు వీళ్ళే కదా. యేసు, యోసేపు, యెహోవా, పరిశుద్ధాత్మ.
అరే మీ దాంట్లోనే ఉన్నారు కదా ఐదుగురు భర్తలు, ఐదుగురు భర్తలు ఉన్నారు కదా నీకు.
అవును, మేరీకి ఐదుగురే ఉన్నారు. పరిశుద్ధాత్మ పోతే రోమన్ అనే ప్యాంతర్ సైనికుడు, ఐదుగురు ఉన్నారు కదరా, సరిపోయారు కరెక్ట్ గా.
అరే వాళ్ళు పెద్ద. ఒరే నువ్వు అసలు మనిషి నిజంగా నువ్వు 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 ఇదిగో నేను నాకు ఇప్పుడు ఒకటి అర్థమైందిరా.
నేను అన్నది కాదురా, బైబిలే చెప్పిందిరా. అదిగో రోమన్ సైనికుడు, యెహోవా, ప్యాంతరు, ఆ పరిశుద్ధాత్మ.
అరే అరే నీకు ఒక- ఒకటి అర్థమైందా? ఒకటి అర్థమైందిరా. నువ్వు ఒక ఒక ఒకటికి పుట్టినోడు కాదురా, ఒక ఆరుగురికి ఏడుగురికి మిమ్మ ఆరుగురు ఏడుగురు దగ్గరికి
ఆ అవును, యేసేపు యేసు అలానే పుట్టాడు. అవును, యేసు అలానే పుట్టాడు.
ఏది కాదు. నువ్వు రా, నీ సంగతి చెప్తున్నారా?
ఏ పరిశుద్ధాత్ముడు దేవుడు అంటారా?
పరిశుద్ధాత్ముడి గురించి చెప్పట్లా. పరిశుద్ధ ఆయన
నువ్వు చూపించరా బైబిల్ నుంచి పరిశుద్ధాత్ముడు పూజించాలి దేవుడు అని చూపిస్తే నిజంగా యేసు దేవుడు పుట్టాడే నేను ఒప్పుకుంటా.
దాని గురించే కదరా నీకు ఇప్పుడు చెప్తుంది. దాని గురించి నేను లింక్ పంపిస్తాను, రారా బాబు మాట్లాడుకుందాం. నువ్వు ఇట్లా
పంపించు, లింక్ పంపించు, లింక్ పంపిస్తే నేను వచ్చి మాట్లాడతా.
మాట్లాడదాం నువ్వు, అంతేగాని ఈ మాటలు ఆ
ఆ ఒరే వ్యభిచార సంతానం ఇంకా ఆపరా నువ్వు, మ్లేచ్చుడా అని.
ఒరే అదిగో ఆ మాటలే వద్దు, ఆ మా
అరే నువ్వు ఎక్కువ మాట్లాడితే నీ భార్యను తీసుకెళ్ళి నీ చేరు వారికి అప్పగిస్తున్నావు. బైబిల్ భాష ఇది, గుర్తుపెట్టుకో.
అరే అక్కడ అప్పుడు వాళ్ళ వాళ్ళతో మాట్లాడినీరా.
నీ బిడ్డల మాంసము నీతో తినిపిస్తాను.
అరే అరే అసలు నువ్వు నిజంగా అరే
సళ్ళు తాటి గెలల్లాగున్నాయి, సళ్ళు ద్రాక్ష గెలల్లాగున్నాయి. నేను కాదు రోయ్, నా చెల్లెలకు సళ్ళు రాలేదు, వస్తే నేనేం చేయాలి?
నీకా? అరే అరే చెల్లిలా ఉందా?
బైబుల్ రా, బైబుల్ ఆ బైబుల్లో ఉందిరా.
ఎప్పుడురా? అరే నీకుందా? నీకు నీకు నీకురా నీ సంగతి రా, నీ సంగతి మాట్లాడు, నీ సంగతి చెప్పరా.
ఒరే బైబుల్లో ఉందిరా. We have little sister, పరమగీతం seven seven. We have little sister, she has no breast, what shall I do to our sister.
ఒరే నీ సంగతి చెప్పరా, నీ సంగతి చెప్పరా.
మా చెల్లెల కోసం నేనేం చేయాలి సళ్ళు రాకపోతే? పరమగీతం ఏడు ఏడు చదువుకో.
అవునరా నీ సంగతి చెప్తురా, నీ సంగతి చెప్పరా నువ్వు ముందు.
బైబిల్లో ఉన్నది చెప్పాను రా నేను.
అరే బైబిల్ సంగతి తర్వాత మాట్లాడు, మనం డిబేట్ పెట్టి మాట్లాడతాం రా ఎదవా.
ఆ
నీ సంగతి చెప్పరా.
డిబేట్ మాట్లాడదామా?
ఆ,
ఆ యేసు మొగ ఇంతకు సరిగా యేసు మగోడేనా?
ఉం?
యేసు మగోడేనా?
అది మిమ్మల్ని అడగరాదు
ఎవరు?
మిమ్మల్ని.
మరియమ్మనా? అరే మరియమ్మకి పాపం ఏం తెలుసురా, బిడ్డని కన్నది ఆమె.
ఉం? నీ అది అదిరా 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 నువ్వు ఒప్పుకున్నావురా, ఇప్పుడు ఒప్పుకున్నావు, గ్రేట్ రా.
మరియమ్మకి ఏం తెలుస్తుంది చెప్పరా?
ఇప్పుడు నువ్వు మాత్రం గ్రేట్ రా, ఎందుకంటే ఒప్పుకున్నావు.
ఆ ఏసైతే మరియమ్మ మరియమ్మని దెంగలేదు కదా యేసు, దెంగితే అప్పుడు ప్రాబ్లం వస్తుంది.
ఇప్పుడు దేవుని త- ఇప్పుడు మా- నువ్వు ఇప్పుడు నాకు నా తల్లి మరి మన ఒప్పుకున్నావు, గ్రేట్ రా, వదిలేసాయి ఇంకా.
అరే మరియమ్మ అంటే ఇప్పుడు పెద్దయ్య ఉన్నాడు, ఆడి పేరు పెద్దయ్య, మయ్య అయిపోతాడంట్రా.
నాకు కా- మరి నాకు కావాల్సి అరే అరే ఒరే ఒరే నీ-
చిన్నయ్య, చిన్నయ్య మయ్య అయిపోతాడంట్రా.
అరే ఇప్పుడు ఒప్పుకున్నావురా, మరియమ్మ తల్లి ద్వారా అందరూ వచ్చామని ఇప్పుడు ఒప్పుకున్నావురా, ఏదో కరెక్ట్గా ఒప్పుకున్నావురా.
కాదురా, ఇప్పుడు పెద్దయ్య, చిన్నయ్య, పెంటయ్య, ఏ వీళ్ళు అయ్యలన్న మాత్రం వాళ్ళందరూ అయ్యలు నాకు అయిపోతారంట్రా.
ఉం. నువ్వు ఇప్పుడు నువ్వు ఒప్పుకున్నావురా, మరియమ్మ త- మరియమ్మ మరియమ్మ గర్భం నుంచి మనం పుట్టామని చెప్పి ఇప్పుడు ఒప్పుకున్నావురా ఎదవా.
ఆ నేను పుట్టలేదు రోయ్, మరియమ్మ గర్భం నుంచి మా నాన్న మరియమ్మ దగ్గరికి వెళ్ళలేదు, నేను పుట్టలేదు.
మీ పూర్వీ అదే అదే ఇప్పుడు చెప్పావు కదా, మా మా తల్లి మరియమ్మని, మా తల్లి మరియమ్మని చెప్పావు కదరా, నువ్వే నువ్వే చెప్పావు కదరా నీ నోటితో, ఎదవ ఆపేసేయి ఇంకా.
అర్థమైందా? మరియమ్మకి నాకేం, మీ మరియమ్మకి నాకేం సంబంధం లేదు. ఏమాట?